Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ ఛానల్లో ఎంతో ఎంతో రుచికరంగా ఉన్న చికెన్ షామీ కబాబ్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు నేను శనగపప్పు తీసుకున్నానండి. పచ్చి శనగపప్పు అంటారు, బెంగాల్ గ్రామ్ అంటారు, చనాదాలు అంటారు, ఏదైనా ఒకటే. హండ్రెడ్ గ్రామ్స్ వరకు శనగపప్పు తీసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత వన్ అవర్ వరకు మనము వాటర్ వేసి నానబెట్టేసుకోవాలండి. మనకు ఈ శనగపప్పులో హై ప్రోటీన్ ఉండడమే కాకుండా ఇందులో వైటమిన్ సి ఉంటుంది, ఐరన్ ఉంటుంది, బి సిక్స్, మెగ్నీషియం అయితే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది అండి హండ్రెడ్ గ్రామ్స్ శనగపప్పులో. అందువల్ల ఇది మనకు బోన్స్కి, బోన్స్ డెన్సిటీ కూడా చాలా ముఖ్యంగా ఉంటుందన్నమాట. తర్వాత చికెన్ షామీ కబాబ్ కోసము ఒక చిన్న మసాలా అండి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు ఎండుమిర్చీలు, వన్ టీ స్పూన్ వరకు పెప్పర్ కార్న్స్ లేదా మిరియాలు, వన్ టీ స్పూన్ వరకు ధనియాలు, హోల్ గరం మసాలా, ఎండు కొబ్బరి తరుగు టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇది హాఫ్ కిలో చికెన్ కోసం అండి. తర్వాత కాస్త సాల్ట్ వేసి పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి, డ్రై పౌడరు. ఇందులోనే షాజీరా వేసాను నేను. షాజీరా లేకపోతే జీలకర్ర వేసుకోవచ్చు. షాజీరా వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది అనమాట. అందువల్ల నేను షాజీరా, స్టార్ అనీస్ పువ్వు అంటారు కదా, అది కూడా కాస్త తుంచి వేసుకున్నాను. పౌడర్ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇది నేను ఆల్రెడీ శుభ్రం చేసి పెట్టానండి. క్లీన్ చేసి పెట్టి వాష్ చేసిన chicken, boneless chicken pieces half kilo వరకు తీసుకున్నాను. తర్వాత మనము నానబెట్టేసి పెట్టుకున్నాం కదా శనగపప్పు, అది కూడా యాడ్ చేయాలి. వాటర్తో సహా వేసేసుకోవాలి. ఇందులో ఎక్కువ వాటర్ వేయకూడదండి, ఎందుకంటే ఇది మనకు డ్రైగా మనమంతా మిక్సీ చేసేటప్పటికి ఇది డ్రై అయిపోవాలి. తగినంత ఇది మనకు పప్పు ఉడికే వరకు మనము వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మటన్ షామీ కబాబ్స్ కంటే చికెన్ షామీ కబాబ్స్ ఫాస్ట్గా అయిపోతుందండి. మీరు చెప్పే వరకు కూడా తెలియదండి ఇవి చికెన్ షామీ కబాబ్స్ ఇవి అని ఎవ్వరు కూడా కనుక్కోలేరు. అంత టేస్టీగా ఉంటాయన్నమాట. చాలా డెలిషియస్ టేస్ట్తో ఉంటాయి. ఇందులో ఒక స్మాల్ ఆనియన్స్ రెండు హాఫ్ హాఫ్గా కట్ చేసి వేసేసుకున్నాను. పుదీనా లీవ్స్ అండి, మింట్ లీవ్స్ అంటారు, అవి కూడా ఒక టెన్ వరకు అలా వేసుకోవచ్చు. ఒక బిర్యానీ ఆకు లేదా బగారా ఆకు అంటారు, బే లీఫ్ అంటారు. తర్వాత కాడలతో సహా, లేతగా ఉన్నాయి కాబట్టి కాడలతో సహా నేను ఒక చిన్న ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఉంటాయి. One teaspoon full ginger garlic paste add చేశాను.
ఇవి చికెన్ షామీ కబాబ్స్ మనకు స్నాక్స్గా కానీ, సైడ్ డిష్గా కానీ, ఇఫ్తార్ రంజాన్ టైంలో ఇఫ్తార్లో కానీ, సెహరీలో కానీ పనికొస్తాయి. తర్వాత కాస్త పసుపు పొడి యాడ్ చేశాను. ఒక పచ్చిమిర్చి కూడా నేను అలా తుంచి వేసేసుకున్నాను. కాస్త సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు కుకింగ్ ఆయిల్ యాడ్ చేసి ఈ పప్పు మరియు చికెన్ మొత్తము చక్కగా బాయిల్ అయ్యే వరకు ఉడికి చేసుకోవాలండి. చూసుకుంటూ మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే మనము వాటర్ క్వాంటిటీ అనేది తక్కువగానే వేసాం కాబట్టి జాగ్రత్తగా మాడకుండా అడుగంటకుండా మంచి మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. చూడండి, మనకు శనగపప్పు, చికెను అన్నీ మనం వేసినవన్నీ చక్కగా కుక్ అయిపోయాయి అన్నమాట. అంతా రూమ్ టెంపరేచర్ వచ్చి చల్లబడిన తర్వాత మనం మిక్చర్ని తీసుకొని ఇందులో వేసుకోవాలి, మిక్సీ జార్లో వేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకొని నేను కొంచెమే ఉంది కాబట్టి ఒకేసారి వేస్తాను. ఎక్కువగా ఉంటే మీరు బ్యాచెస్ బ్యాచెస్గా వేసుకోవచ్చు. మరి మెత్తటి పేస్ట్ కాకుండా కాస్త పలుకుగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇందులో మనము అన్ని మసాలాస్, డ్రై పౌడర్స్ అన్నీ యాడ్ చేసేసామండి, సాల్ట్తో సహా. చూస్తున్నారు కదా, వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు. ఉన్న వాటర్ కూడా అంతా ఎవాపరేట్ అయిపోయినాక ఇలా మనకు డ్రైగా ఉండాలంటే ఇది ఎక్కువ ఇంపార్టెంట్గా మనము గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. ఎందుకంటే మనము కబాబ్స్ చేసేటప్పుడు అవి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి, ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. అందువల్ల మనకు ఇంత కరెక్ట్గా కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేసుకోవాలి. ఇందులోనే మనము ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మ లెమన్ జ్యూస్ లేదా నిమ్మకాయ రసము వేసుకున్నాను. సీడ్స్ తీసేసుకోవాలి, లేకపోతే చేదు వచ్చేస్తుంది. చాలామంది ఇందులో ఎగ్ కూడా బీట్ చేసి యాడ్ చేసుకుంటుంటారు బైండింగ్ కోసమని. బైండింగ్ నాకు అవసరం లేదు, ఇది సరిపోయింది అనిపించింది కాబట్టి నేను ఎగ్ వేసుకోలేదు. మీకు కావాలంటే ఎగ్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక ఆనియన్ సన్నగా చాప్ చేసి వేసుకున్నాను. కొత్తిమీర, పచ్చిమిర్చి అండ్ పుదీనా ఇవన్నీ సన్నగా తరిగేసుకొని వేసుకోవాలి. కొంచెం లావుగా ఉన్నా కూడా మనము అవి కబాబ్స్ చేసేటప్పుడు అవి సరిగ్గా మనకు ఫామ్ కావన్నమాట షేపు. ఇవన్నీ చక్కగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి బౌల్లో. పిల్లలకు కూడా ఇది చాలా బలవర్ధకరమైన ప్రోటీన్, రిచ్ ప్రోటీన్ డైట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు చికెన్లోనూ ప్రోటీన్ ఉంటుంది, తర్వాత శనగపప్పులో కూడా ప్రోటీన్ ఉంటుంది. టేస్ట్ ఉంది, ప్రోటీన్ ఉంది, లెస్ ఆయిల్. ఇంకా ఇంతకంటే మనకి ఏం కావాలి చెప్పండి. మన పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ, ఇక ఇక మరీ పెద్దగా ఉన్న వాళ్ళకైతే చిన్న చిన్న పిల్లలకి అవి అసలు చాలా టేస్టీగా అనిపిస్తాయి. వాళ్ళకి శ్రమ లేకుండా తినేయచ్చండి, నోట్లో వెన్నెలాగా కరిగిపోతాయి అన్నమాట ఇవి చికెన్ షావీ కబాబ్స్. ఇవి how to preserve for two three days వరకు అనేది కూడా నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఫ్రీజర్లో పెట్టుకొని ఎప్పుడైనా కావాలి ఇంటికి గెస్ట్ వస్తున్నారంటే ముందుగానే మనము ప్రిపేర్ చేసి పెట్టుకొని వాళ్ళు వచ్చినప్పుడు వేడివేడిగా ఫ్రై చేసి ఇవ్వచ్చు అనమాట. ఇలా ఈవెన్గా మనము అన్ని కబాబ్ షేప్లో ప్రెస్ చేసుకోవాలి. తర్వాత ఒక మంచి కంటైనర్ అండి, వెళ్ళి ఎయిర్ టైట్ బాక్స్ అలాంటివి తీసుకొని ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న కబాబ్స్ని స్టిక్ కాకుండా అదే oil hands greasy greasing hands మనం గ్రీస్ చేసుకున్నాం కదా, అలా ఆ చేతులతోనే ఈవెన్గా మనము సర్దేసుకోవాలండి అన్నీ. నేనైతే ఒక మీకు ఫైవ్ షామీ కబాబ్స్ను పెట్టి చూపిస్తున్నాను. మీకు ఎక్కువగా క్వాంటిటీ కావాలంటే ఇంకా కొంచెము ఎక్కువగానే టిక్కీస్ చేసుకొని ఫ్రీజర్లో పెట్టుకొని త్రీ డేస్ లోపల కన్జ్యూమ్ చేసుకోవాలి. చికెన్ కాబట్టి, మటన్ అయితే వన్ వీక్ లోపల అయినా కానీ ఏం కాదు. చూస్తున్నారు కదా, ఇలా ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని ఫ్రీజర్లో పెట్టేసుకోవచ్చు. ఇంటికి ఎవరికైనా ఎవరైనా గెస్ట్స్ వస్తున్నారు అనుకున్నప్పుడు ముందుగానే అన్ని పనులు ఒకే రోజు అంటే కావు కాబట్టి ఇలాంటివి మనము చిన్న చిన్నగా ప్రీ ప్లాన్స్ చేసి పెట్టుకుంటే మన టెన్షన్ లేకుండా మనకు క్లమ్జినెస్ అనేది ఉండదన్నమాట మన ప్రోగ్రామ్స్కి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో కుకింగ్ ఆయిల్ వేసానండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా షాలో ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై ఏమీ అవసరం లేదు. ఒక బ్యాచ్ అయిపోయింది, చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే అందరికి ఇచ్చేసాను, అందుకని ఇది సెకండ్ బ్యాచ్ అనమాట. ఇవి కూడా చక్కగా జెంటిల్గా హ్యాండిల్ హ్యాండిల్ చేయాలి, ఎందుకంటే మనం ఇందులో బైండింగ్ ఎలిమెంట్స్ ఏమీ లేవండి. ఎగ్ అంట, శనగపప్పు, సారీ శనగపిండి అలాంటివి కార్న్ఫ్లవర్ కలపలేదు కాబట్టి చూడండి ఎంత ఈజీగా టెంప్టింగ్గా లెస్ ఆయిల్తో టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా మన చికెన్ కబాబ్స్ రెడీ అయిపోయాయి. ఇవి నార్మల్గా టీతో కానీ, టీ ఈవినింగ్ టైమ్స్ స్నాక్గా కానీ, సాంబారు రసం రైస్తో కానీ, ఎందులో అయినా కానీ చాయిస్ is yours అండి. టేస్ట్లో మాత్రము సూపర్ అంటే సూపర్ టేస్ట్, డెలీషియస్, ఎమ్మీలీషియస్. ఏవి చెప్పుకున్నా కానీ తక్కువనే, అంత టేస్టీగా అనిపిస్తుంది. కొంచెం ఆనియన్స్తో అలా సర్వ్ చేసుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thanks for watching, take care.